ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
అంటే ఇప్పటివరకు మీరు చెప్పిన కాన్సెప్ట్ అంతా చూస్తే, ఒకటి ప్రజల తరపున వాళ్ళు మరణించినప్పుడు ఎదుర్కోవడానికి ఒక సైన్యం కావాలనే పాయింట్‌లో అసలు ఎంటర్ అయింది.
వాళ్ళు వెళ్ళిపోయారు. హ్మ్.
ఎక్కడ ప్లేస్ అంటే అడవులు. ఆ అడవుల్లో వీళ్ళు ఉన్నంత కాలం ఎవ్వరికీ ఎంట్రన్స్ లేదు. వాళ్ళు మైనింగ్ చేయడానికి అసలు కాపాడడానికి వీళ్ళు ప్రొటెక్టర్స్ గానే ఉన్నారు.
అవును.
ఆ ప్రొటెక్టర్స్‌లో మెయిన్ పర్సన్స్ ఎవ్వరు లేక అల్లకల్లోలం అయిపోయి ఎంప్టీ అయినప్పుడు గాలి పీల్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఆ చెట్లన్నిటిని నరికేసి.
హ్మ్. ఇప్పుడు అక్కడికి కార్పొరేట్లు ఈ దేశంలోకి కార్పొరేట్లు ప్రవేశించటానికి వాళ్ళకి ముందస్తుగా హామీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అది ఎన్డీఏ ప్రభుత్వం కాదు. మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలోనే ఈ అంగీకారాలు కుదిరాయి.
హ్మ్.
అంటే CONGRESS ప్రభుత్వ హయాంలోనే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండగానే భారతదేశం మార్కెట్ ఎకానమీలోకి ఎంటర్ అయింది.
హ్మ్.
మార్కెట్ ఎకానమీలోకి ఎంటర్ అయిన తర్వాత పెట్టుబడుల సమీకరణ అనేది ప్రోగ్రామ్‌గా మారింది ప్రభుత్వాలకి.
హ్మ్.
పెట్టుబడులు తీసుకురావాలి, పరిశ్రమలు తీసుకురావాలి. ఇది మాత్రమే అభివృద్ధి అని చెప్పడం మొదలుపెట్టారు అప్పటినుంచి.
అవును.
ఎప్పుడైతే ఆ మాటలు చెప్పడం మొదలుపెట్టారో వచ్చేటువంటి పెట్టుబడులతో వచ్చే కంపెనీలకి, విదేశీ కంపెనీలకి ఇక్కడ మేము రకరకాలుగా ఇక్కడ జనాలను ఇబ్బందులకు గురి చేస్తాం. గురి చేసినప్పుడు మమ్మల్ని ఎవరు క్వెషన్ చేయకూడదు. ఆ వాతావరణం ఉంటే మేమొస్తాం.
హ్మ్.
లేదంటే రానక్కర్లేదు.
హ్మ్.
ఉద్యమాలుంటే అభివృద్ధి ఆగిపోతుంది అని చెప్తారు మామూలుగా రాజకీయ నాయకులు. ఉద్యమాలుంటే అభివృద్ధి ఆగిపోతుంది అంటే మీరు క్వెషన్ చేస్తే ఆళ్ళెళ్ళిపోతారని. భయపెట్టడం, బ్లాక్‌మెయిల్ చేయటం జనాల్ని.
హ్మ్.
కాబట్టి ఉద్యమాలు, విప్లవాలు ఇలాంటి పదాలు అవి ఉండకూడదు.
ఉండకూడదనే ఉద్దేశంతోనే కంప్లీట్‌గా.
లొంగుబాట్లు ఉండాలి. ఎవరైనా లొంగి ఉండాలి. లొంగి ఉండాలి, లేదంటే చచ్చిపోవాలి.
ప్రజలైనా ప్రజలైనా ఎవరైనా సరే.
ఎవరైనా సరే.
కేవలం కార్పొరేట్‌ల కింద, అధికారుల కింద తలలుంచిన వాళ్ళకే.
కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేయటానికి ఉన్నటువంటి ప్రభుత్వము, ప్రభుత్వం ఆశీర్వాదం పొందినటువంటి కార్పొరేట్లు మాత్రమే ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ వీళ్ళ వీళ్ళ దగ్గర లొంగి బతకాలి అనేటువంటి ఒక వాతావరణాన్ని తీసుకొచ్చారు. రాజకీయ పార్టీలు అన్నిటి పరిస్థితి అదే. దాదాపుగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ప్రస్తుతం ఎన్డీఏకి సరెండర్ అయి బతలేని పరిస్థితి ఉంది.
బతకలేని పరిస్థితి.
బతకక తప్పని పరిస్థితి. CONGRESS పార్టీలో కూడా 70% లొంగుబాట్లు అయిపోయినాయని రాహుల్ గాంధీయే మాట్లాడాడు మొన్న.
ఆ! అవును.
అంటే ఇటువంటి కండిషన్‌లో ప్రపంచాన్ని వాళ్ళు కంట్రోల్‌లోకి తీసేసుకున్నారు.
ఇక్కడ అన్యాయం అని అడిగేవాళ్ళు గూడా లేరు.
తీసేసుకుని
అడగడానికున్న టీమ్ అంతా గూడా లేదు. ఇక అన్యాయం అనే మాటకి అర్థమే లేకుండా చేసేసారు మొత్తానికి.
ఇంకా అన్యాయం లేదు. ఇదే న్యాయం.
వాళ్ళు మరి ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళు చెప్పింది న్యాయం అవుతుంది.
ఇది మాత్రమే న్యాయం.
హ్మ్.
అన్యాయము అనేటువంటి మాట ఉండకుండా ఉండటం కోసమే అన్యాయం అని మాట్లాడే వాళ్ళందరినీ కూడా చంపేస్తాం మేము అని ఇప్పుడు మావోయిస్ట్ పార్టీని టార్గెట్ చేసి కొడుతున్నారు.
హ్మ్.
కొడుతున్నారు. ఈ దెబ్బలు తట్టుకోలేక వచ్చేసేవాళ్ళు వచ్చేస్తున్నారు బయటికి. ఏదో పద్ధతిలో బయటికెళ్ళి బతుకుదాం అనుకునేవాళ్ళు వచ్చేస్తున్నారు. చంద్రన్న లాంటి వాడు ఇంకొక పద్ధతిలో బయటకు వచ్చాడు. ఆయన వేణుగోపాల్ గారేమో తన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు అన్నీ పట్టుకుని బయటకు వచ్చాడు. ఆసన్ అలాగే వచ్చాడు. చంద్రన్న మాత్రం ఆయుధాలు లోపల అప్పచెప్పేసి వచ్చి సరెండర్ అయిపోయాడు ఇక్కడ హైదరాబాదులో.
హ్మ్.
బండి ప్రకాష్ అలాగే సరెండర్ అయ్యాడు. ఇలా నడుస్తోంది. సరెండర్లు అయ్యేవాళ్ళు, అవకాశాలు ఉన్నవాళ్ళు సరెండర్ అవుతున్నారు, లేని వాళ్ళు చచ్చిపోతున్నారు. ఇప్పుడు నంబాళ్ళ కేశవరావు గారు అంటే అసలు సాయుధ పోరాట విరమణ అనేటువంటిది ఆయన అభిప్రాయమే అని ఆసన్న గారు చెప్తున్నాడు.
హ్మ్.
మరి ఆ అభిప్రాయం ఉన్నవాడు తన దగ్గరికి సైన్యం వచ్చి మీద పడినప్పుడు ఆయన తెల్ల జెండా చూపించి బతికేవాడు కదా. ఆయన ఎందుకు అక్కడ ఆ రోజున ఆ ఇంట్లో ఉండి కూడా కాల్పులు జరిపారు వాళ్ళు. జరిపారు, ఫైనల్గా పట్టుకుని తీసుకెళ్ళి చంపేశారు, అయిపోయింది.
హ్మ్.
కాబట్టి కేశవరావు గారు అలాగే చలం గారు వీళ్ళందరూ ఎందుకు చచ్చిపోయారు లోపల అంటే ఇప్పుడు హిడ్మా వీళ్ళందరినీ అరెస్ట్ చేసి చంపారు.
హ్మ్.
వాళ్ళ కస్టడీలో ఉండగానే చంపారు. వాళ్ళెవరు, వాళ్ళకి అవకాశం ఉంది, మేము లొంగిపోవడానికి అవకాశం ఇవ్వండి బాబు అంటే అవకాశం ఇచ్చుండేవాళ్ళు. కేశవరావు గారు నేను సరెండర్ అవుతాను అంటే డెఫినెట్గా ఆయన తీసుకెళ్ళి మీడియా ముందు పెడితే చాలా పెద్ద వార్త అయ్యేది.
హ్మ్.
అంటే మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి ఆయన.
హ్మ్.
ఇక ఆయన చెప్పాక ఇంకెవరు నో ఆర్గ్యుమెంట్.
హ్మ్.
కాబట్టి ఆయన్నే చంపేశారు వీళ్ళు. అంటే భారతదేశంలో ఇలా పోలీసులు అంటే సైన్యం చంపేసినటువంటి రెండో ప్రధాన కార్యదర్శి ఆయన.
హ్మ్.
మొదటి ప్రధాన కార్యదర్శి చారు మజుందార్, ఆయన్ని కూడా పోలీస్ కస్టడీలోనే చంపారు.
హ్మ్.
ఈయన్ని కూడా పోలీస్ కస్టడీలోనే చంపారు, కేశవరావు గారిని కూడా. ఇలా ఈ చంపుకుంటూ వెళ్ళిపోవడం అనే ప్రోగ్రాం ఇది మావోయిస్టులు అయిపోయిన తర్వాత, అడవుల్లో ఉన్నటువంటి మావోయిస్టుల్ని నిర్మూలించిన తర్వాత నెక్స్ట్ ఏం చేయబోతారు అనేది ఇప్పుడు ఒక చర్చ.
హ్మ్.